నమస్తే మేడం, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఊరి పేరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు పంచండి మేడం.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మాది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామం. నేను ధ్యానంలోకి 2007లో వచ్చాను. తెలిసిన వాళ్ళ ద్వారాగా అనపర్తిలో meditation క్లాస్ పెడుతున్నారు వీర జగదీశ్వర్ గారు అంటే అది తెలుసుకుని వెళ్ళాను నేను. అప్పటి నుంచి కూడా ప్రతి నెల పెట్టేవారు వన్ డే క్లాసు. నాకు ఆ ధ్యానం గురించి, ధ్యానం కంటే కూడా ధ్యానం విషయాలు చెప్పి నాకు ఇష్టం అయ్యేదన్నమాట వినటానికి. ఇన్ని విషయాలు చెప్తున్నారు కదా, మనకి ఎవరు ఎప్పుడూ చెప్పలేదని నేను ప్రతి నెల వెళ్ళేదాన్నండి. అప్పటి నుంచి అలా కంటిన్యూగా ధ్యానం చేస్తూ meditation క్లాసులకి అటెండ్ అవుతూ చేస్తూ వస్తాను.
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం అప్పటి నుంచి రోజు?
రోజు పొద్దుటొగ్గు గంటన్నర, సాయంత్రం గంటన్నర లోపుగా వీలైనప్పుడల్లా ఒక అరగంట చేస్తాను.
ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ మేడం మీరు?
ధ్యానం తినేవాళ్ళం సార్ తెలియక.
తెలియక? ఓకే.
అంటే తిన్నా కూడా కొద్దిగా లిమిటేషన్.